హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. రామలక్ష్మి శౌర్య బయట నిలబడితే వచ్చి దగ్గరికి వచ్చి సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది, ఏంటి సార్ మీరు ఇంకడే నిలబడ్డారేంటి అని అంటే, మా అమ్మ నాన్న కోసం, మా అమ్మ నాన్న వస్తున్నారు కదా లోపలికి తీసుకురావటానికి నిలబడ్డాను అంటే, ఎందుకు ఎందుకు అబద్ధాలు చెప్తున్నారు, మీ అమ్మ నాన్న ఇక్కడ దాకా వచ్చిన వాళ్ళు ఇంకా లోపల దాకా రాలేరా అని అంటూ రామలక్ష్మి అంటుంది. అప్పుడు శౌర్య అంటాడు, ఏ ఎందుకు రామా అలా చేస్తావు, వాళ్ళు వచ్చేదాకా వెయిట్ చేద్దామని అని అంటే, అక్కర్లేదు మీరు వెళ్ళండి, నేను మీ అమ్మ నాన్న వచ్చాక నేను తీసుకొస్తా అని రామలక్ష్మి అంటే, అదేం కాదు నేనే మా అమ్మ నాన్న వచ్చేదాకా ఉంటా అంటే, అంటే మీ ఉద్దేశం అదే కదా, ఇక్కడ దాకా వచ్చాక ఇల్లరికానికి ఒప్పించేద్దామనే, అలా ఏమీ కుదరదు, నువ్వు ఒప్పించడానికి వీల్లేదు అని రామలక్ష్మి అంటుంది. అప్పుడే శౌర్య, ఎందుకు రామా ఇన్ని అబద్ధాలు ఆడతావు, దీన్ని కూడా ఒక అబద్ధం చేయొద్దు రామా అని అంటూ శౌర్య అంటాడు. రామలక్ష్మి ఏమీ మాట్లాడకుండా మీరు ఎలా వెళ్ళరో నేను చూస్తా అని రామలక్ష్మి అంటే, అప్పుడు ఇద్దరు సీరియస్గా అటువైపు తిరిగి రామ, ఇటువైపు తిరిగి శౌర్య నిలబడతారు. ఇక ఇద్దరు ఇంకా రామ మూతి తిప్పేస్తుంది. ఇక అప్పుడు శౌర్య ఏమీ అనలేక సైలెంట్గా నిలబడి ఉంటాడు. ఇక అప్పుడు రామలక్ష్మి కాసేపు ఆలోచించుకొని తన చెయ్యి తీసుకొని ముద్దు గట్టిగా పెట్టేసుకుంటుంది. ఇలా గట్టిగా సౌండ్ వచ్చేలాగా గట్టిగా ముద్దు పెట్టి చెంపని ఇలా పట్టుకొని, అయ్యో సార్ ఏంటి సార్ ఎందుకు ఇలా చేస్తున్నారు సార్ అని అంటూ రామలక్ష్మి అంటూ ఉండగానే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ వచ్చేసి, అయ్యా ఏంటిది, నువ్వు గుడి అనుకుంటున్నావా ఇంకేమైనా అనుకుంటున్నావా, గుడిలోకి వచ్చి ఏంటి పనులు అని తిట్టేస్తారు వాళ్ళంతా. తిట్టేసరికి ఇక రామలక్ష్మి నవ్వుకుంటూ చూస్తూ ఉంటుంది. ఇక శౌర్య టెన్షన్ పడుతూ అందరూ తిట్టే తిట్లకి తల పట్టుకొని చూస్తూ ఉంటాడు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో ఇదే ఎగ్జాంపుల్గా రామలక్ష్మికి తన అస్మిత చెప్పింది చేసింది చెప్తాడా, అదే ఇది ఎగ్జాంపుల్గా అవుతుందా అనేది రాబోయే నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఎందుకంటే రామలక్ష్మి చేసినట్టుగానే అస్మిత కూడా తన చేతికి తాను ముద్దు పెట్టుకొని కావాలని ఫోన్లో వినిపిస్తుంది కదా, అదే రామలక్ష్మికి ఎగ్జాంపుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఇంతటితో రేపు ట్వంటీ ఫిఫ్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.